అందరికీ నమస్కారాలండి. అందరికీ తెలిసిందే, బుడమేరు దగ్గర బీచ్ పట్టు 3 బీచ్లు, దానివల్ల విజయవాడ నగరంలో 32 డివిజన్లు, పక్కనున్న విలేజ్లు కొన్ని వాటర్లు మెర్జ్ అయిపోయినాయి. ఆ మెర్జ్ కూడా 10 అడుగులు, 9 అడుగులు, 8 అడుగులు ఇలా అయిపోయి ఇవాళకి యాక్చువల్గా ఇవాళ ఆల్మోస్ట్ 14 రోజులు పూర్తి అయిపోయింది. అయితే ఫస్ట్ 10 రోజుల్లో దాదాపు మెజారిటీ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. ఎక్కడ మిగిలిపోయిందంటే సాయిబాబా టెంపుల్ ఉండే ఆ ఏరియాస్, జర్నలిస్ట్ కాలనీ, దాని పక్కన ఉన్న ఒక 10 వీధులు. అయితే ఒక స్పెషల్ ఆపరేషన్ చేసి యాక్చువల్గా దీని మీద ఆ యొక్క నిన్న 10 వీధుల్లో ఏదైతే వాటర్ ఉందో నిన్న సాయంకాలం పూర్తి అయిపోయింది. నిన్న మార్నింగే చెప్పా సాయంకాలం కల్లా పూర్తి చేస్తామని. ఆ విధంగా అధికారులు చేశారు. వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. అయితే జర్నలిస్ట్ కాలనీలో కూడా నీళ్లు తీసేయాలని నిర్ణయించుకున్నాం. అయితే తీయాలంటే పైనుంచి ఫ్లో అవుతుంది. ఆ ఫ్లో పోయేటట్టుగా ఒక కట్టేసి ఇంకొక కెనాల్ డ్రైన్లోకి తవ్వేటట్టుగా చేయమని ఇప్పుడే ఆదేశించారు. అది కానీ సక్సెస్ అయితే ఇవాళ నైట్కి జర్నలిస్ట్ కాలనీ కూడా పూర్తిగా నిండిపోతాయి. ఈ సాయిబాబా నగర్లో అవన్నీ కూడా పోయినాయి. అయితే ఇక్కడంతా బురద ఇళ్లలో ఇప్పుడే చూసాను నేను. ఒక్కొక్క ఇంట్లో 4 ఇంచులు, 3 ఇంచులు, 2 ఇంచులు బురద ఉంది, రోడ్లలో ఉంది. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పా, ఫైర్ వాళ్ళతో మాట్లాడాను. ఫైర్ ఇంజిన్ నుండి అన్నీ మొత్తం ఇక్కడికి పంపించుకున్నా. ఎన్ని ఉంటే అన్ని పంపించి ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క ఫైర్ ఇంజిన్ పంపించి వాళ్ళ సాయంకాలం కల్లా బురద 100% తీసేసేటట్టుగా ఇళ్లలో కానీ రోడ్లలో కానీ. తర్వాత సైడ్ డ్రైన్స్లో యాక్చువల్గా కొంత సిల్ట్ ఉంది ఇచ్చాను. ఈ ఏరియాలో వాళ్ళకి morning to evening water release చేయమన్నా. అంటే జనరల్గా మార్నింగ్ ఒక 2 hours, evening 2 hours ఇస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. అలా కాకుండా ఈ ఏరియాలో వాళ్ళ వరకు 2-3 రోజులు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కంటిన్యూస్ వాటర్ ఉండేటట్టుగా చేయమని ఆదేశించాను. నేను అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ట్యాపులు ఊటి తిప్పేసి వదిలేద్దరు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ 24 అవర్స్ ఇస్తున్నారు కాబట్టి రేపు మార్నింగ్కి మొత్తం 30 విలేజ్లు కావచ్చు అన్నీ నార్మల్ స్థితికి వస్తాయి. అయితే ఇక్కడ ఎన్యూమరేషన్లో కొందరు ఏమంటున్నారంటే, సార్ ఎన్యూమరేషన్ మా ఇంటికి వచ్చారంట, మేము లేవు, తాళం వేసి వెళ్ళిపోయాం, ఎందుకంటే మా ఇంట్లో నీళ్ళుండి మీరు నిన్న నీళ్ళు తీశారు, నేను రాత్రి మేము ఇవాళ వచ్చాము, మాకు ఎన్యూమరేషన్ చేయలేదంటే చెప్పాను అధికారులకి, కమిషనర్ గారికి ఇమీడియట్గా వాళ్ళకు కూడా ఎన్యూమరేషన్ చేయమని. ఇంకోటి కూడా అడిగారు, సన్ అండ్ మదర్ ఒకే కార్డు ఉంది వాళ్ళకి. అయితే మదర్ వేరే సన్ వేరే, వేరు వేరు ఇళ్లలో ఉండారు, వేరు వేరు డోర్ నెంబర్లు, వేరు వేరు ఎలక్ట్రిసిటీ. అటువంటి ఉన్న వాళ్ళకు కూడా ఎన్యూమరేషన్ చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించారు. ఆ విధంగా ఈరోజు ఫీల్డ్లో తిరగటం వల్ల చిన్న చిన్న పాయింట్స్ కూడా ఏదైతే అడుగుతున్నా అవన్నీ అధికారులు చెప్తున్నా, అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారు. ఒక 3 రోడ్లని యాక్చువల్గా కొట్టేయడం జరిగింది. నిన్న పోయే రోడ్డు కావచ్చు, లేదా బైపాస్ రోడ్డు, రింగ్ రోడ్డు కావచ్చు, 100 అడుగుల రోడ్డు, ఈ 3 రోడ్లని దాదాపు 50 దగ్గర కొట్టేసాం. కొట్టుకుంటే యాక్చువల్గా ఈ నీళ్ళని దాదాపు ఒక 61, 62, 63, 64 వీటిలో ఇంకట్టే ఉండిపోయాయి. ఇంక 15 రోజులు నేను పోవు, ఇంత ఇబ్బంది లాగానే ఉంటుంది.
ఇళ్లలో ప్యాలెస్ లో కూర్చొని పోయి ముద్దులు పెట్టుకుంటా, క్రాకర్స్ టపాసులు కాల్పించుకుంటా, చేతులు ఊపుకుంటా, man made mistake, man made mistake ఇది అని చెప్పాడు. అవును, మ్యాన్ మేడ్ మిస్టేకే, Jagan made mistake, Jaganmohan Reddy made mistake when he was chief minister. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రిజర్వాయర్ కింద ఉండే కెనాల్ ఈ రోజు వరదలకు కారణమైన కాలువని 10,000 క్యూసిక్స్ కెపాసిటీని 70,000 క్యూసిక్స్ చేసి మోడర్నైజేషన్ లో 292 కోట్లకి టెండర్స్ పిలిచి టెండర్స్ అయిపోయి వర్క్ ఆర్డర్స్ ఇచ్చి పని మొదలు పెట్టి అప్పుడు నీ గవర్నమెంట్ వస్తే రివర్స్ టెండర్స్ పేరుతో ఫుల్ స్టాప్ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టావు. 5 ఏళ్లు టచ్ చేయలే. 10,000 క్యూసిక్స్ ప్రవాహాల కెపాసిటీని సామర్థ్యాన్ని 70,000 క్యూసిక్స్ సామర్థ్యానికి పెంచారు. ఎందుకంటే 23లో 42,000, 20లో 17,000 ఇవన్నీ చూసిన తర్వాత ఈ రోజు 47,000 వచ్చినాయి. అంతకంటే తక్కువ నష్టము, అంతకంటే తక్కువ. నీ టైంలో 2017లో కాకినాడ దాకా ముంపు గురైంది. ఈ రోజు కాకినాడ దాకా పోనీయకుండా ఆపారు.
పాయకాపురం ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి గమనించండి. ఎటువంటి వరద ముప్పు లేదు. ప్రస్తుతానికి ఎటువంటి వరద రావడం లేదు. ఈ ఓన్లీ పుకార్లు మాత్రమే, గమనించండి. ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా మేము తెలియపరుస్తాం. దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
మీ పేరు?
నమస్తే అండి, నా పేరు దాస్ అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను రిటైర్డ్ ఎంప్లాయీనండి.
రిటైర్డ్ సార్. ఈరోజు చూస్తున్నాం కదా, కేంద్ర బడ్జెట్లో దాదాపు రాష్ట్ర రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం అని చెప్పి 15,000 కోట్లు బడ్జెట్ కేటాయించడం కానీ, పోలవరం త్వరగా పూర్తి చేస్తామని, అవసరమైతే అదనపు నిధులు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం చూసాం మనం. అంటే ఎలా అనిపిస్తుంది అసలు chandrababu naidu గారు ఇందులో ఆయన స్వయం కృషి కానీ, అంటే ఆయన ప్రయత్నం ఏమైనా ఉందనుకోవచ్చు అంటారా ఏంటి అసలు?
చాలా టాప్ అండి, నిజంగా చాలా సంతోషం కూడా. ఆంధ్రప్రదేశ్ చాలా సంతోషిస్తుంది ఈరోజు. chandrababu naidu గారు విజన్ ఉన్నటువంటి నాయకుడని, అభివృద్ధి చేసేటువంటి నాయకుడని, మనకి కేంద్రం ద్వారా ఏ విధంగా అయితే నిధులు రావాలో ఆ విధంగా చక్కగా నిధులు రావడానికి ఆయన చేసినటువంటి కృషి ఈరోజు ఫలించిందండి. 1500 కోట్లు మనకి రావడం అనేటువంటిది చాలా శుభ పరిణామం. అయితే ఇంకా నిధులు వస్తాయి మనకి, రాజధాని డెవలప్ అయింది, పోలవరం కట్టుకుంటాం, చక్కగా మనకున్నటువంటి రోడ్లు, ఇంకా ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా chandrababu naidu గారు తప్పనిసరిగా ఈ 5 ఏళ్లలో చక్కటి పరిపాలన అందించి రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు కేంద్రం ద్వారా సమకూర్చగలరని మా యొక్క ఆశాభావం అండి. తప్పనిసరిగా ఆ విధమైన డెవలప్మెంట్ మాత్రం తప్పనిసరిగా జరిగింది chandrababu naidu గారి నాయకత్వంలో.
అంటే గతంలో మేము కేంద్రంతో పోరాడి నిధులు తీసుకొచ్చామని చెప్పి కూడా ఈరోజు వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు ఏం చెప్తారు?
నో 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 అండి, జగన్ గారు చెప్పే అన్ని అబద్ధాలండి. ఆయన అన్ని అప్పులు తీసుకొచ్చాడు, అన్నీ కూడా అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు ఇచ్చాడు, ఏం డెవలప్ లేదు. రాజధాని మనకు రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా మనం తయారైపోయింది. 3 రాజధానులు అన్నాడు, కేసులు విపరీతంగా పెట్టారు, చాలా అల్లకల్లోలం అయిపోయింది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయిపోయింది, ఆర్థిక చాలా లోటు పడిపోయింది, ఎక్కడ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం chandrababu naidu గారు గెలిపించుకోవటం, రాష్ట్రానికి కావాల్సినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఈరోజు రావటం చాలా మంచిదండి. నో నో అండి, పోయిన 5 సంవత్సరాలు అందరూ చాలా ఉత్కృష్టంగా అనిపించారండి. ఏం డెవలప్మెంట్ లేదు, ఎక్కడేసిన గొంగళి అక్కడలాగానే ఉంది. ఆ కేసులు పెరిగినాయి, తర్వాత హత్యలు పెరిగినాయి, తర్వాత మానభంగాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా జగన్ గారి ప్రభుత్వంలో ఎక్కువ ఉండేవన్నీ. అవన్నీ కూడా స్వచ్ఛందంగా మొన్న తీర్పు ద్వారా అని చెప్పారండి ప్రజలు.
సార్ అంటే నిన్న అసెంబ్లీ బయట ప్లకార్డులతో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు, ముఖ్యంగా అందులో ఎమ్మెల్సీ అనంతబాబు గారు కానీ కొంతమంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా చూస్తున్నారు. ఈరోజు సేవ్ డెమోక్రసీ అంటూ కూడా నినాదాలు చేయడం కానీ ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
నోండి, ఈరోజు డెమోక్రసీ గుర్తొచ్చిందండి, ఈరోజు ప్రజాపాలన గుర్తొచ్చిందా? ఎక్కడ పోయారు 3 సింహాలు అంటారు, ఎక్కడ పోయారు ఈ ప్రజాపాలన చేసేటువంటి ప్రజానాయకులంతా కూడా? గతంలో మీకు 151 సీట్లు ఇచ్చి మిమ్మల్ని పరిపాలన చేయమంటే ఆ రోజు రాజ్యాంగం ఏమైంది, ఆ రోజు 3 సింహాలు ఏమైనాయి, ఆ రోజు ఉన్నటువంటి ఆ రాజ్య పరిపాలన ఏమైంది, న్యాయ వ్యవస్థలు ఏమైనాయి, ఉన్నటువంటి ప్రతిదీ కూడా నిర్వీర్యం చేసి చాలా ఘోరంగా ప్రవర్తించినటువంటి విధిలోనే ఈరోజు వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి వాళ్ళ పక్కన కూర్చోబెట్టారు. అది కూడా తెలుసుకోకపోతే ఎలాగండి, తప్పు కదా.
సో మొత్తానికి ఎలా అనిపించింది సార్ నెల రోజుల్లో chandrababu naidu గారు సాధించింది ఏమనుకోవచ్చు అంటారు?
ఏమండి, చాలా వండర్ అండి. నెల రోజుల్లో ఇంత సాధిస్తారని ప్రజలు కూడా ఊహించలేదు. ఎందుకంటే ఒక 6 నెలలు టైం ఇద్దాం అనుకున్నారు, కానీ నెల రోజుల్లోనే కేంద్రం నుంచి బడ్జెట్ రావటం కానీ, తర్వాత రాజధాని పనులు త్వరితగతిన పూర్తవటం కానీ, ఆ తర్వాత నిర్మాణాలు పూర్తవటం కానీ, రాష్ట్రం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండటం కానీ, ఎక్కడ గొడవలు లేవు, ఎక్కడ అలజడి లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగనే మంత్రులు కూడా చూడండి, ఈరోజు అసెంబ్లీ జరిగింది, చక్కగా ఎవరి మంత్రివర్గంలో వాళ్ళు కావాల్సినటువంటి మంచి విధి నిర్వహణలు, వారి శాఖలకు సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీ బాధ్యత వారు నిర్వహించి చక్కగా ఈరోజు అసెంబ్లీ చూడడానికి కూడా చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది. 5 ఏళ్ళు అయింది ఇట్లాంటి మంచి అసెంబ్లీని చూడక కూడా మన ప్రజలు ఈరోజు చాలా మంచిగా తిలకించారండి. అసెంబ్లీ కూడా చాలా వండర్ అండి, చాలా wonder.
Okay sir, thank you.